Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారద ఇంట్లో ఉన్న భూమిని చూసి పరుగు పరుగున తన తమ్ముడు శివ వచ్చి పట్టుకోపోతూ ఉంటారు. ఇంతలో భూమి సైగ చేస్తుంది. గగన్ వెనకాలే రావడంతో భూమి తన ఇంట్లో ఎందుకు ఉందో అర్థం కాదు. ఇక భూమిని చూసి ఎందుకొచ్చావు మా ఇంటికి, మీ మనశ్శాంతిగా ఉండకూడదా అని అంటారు. బావా, ఈరోజు నాకు పెళ్లి చూపులు అనగానే, పెళ్లి చూపులైతే తర్వాత పెళ్లి జరుగుతుంది, తర్వాత ప్రశాంతంగా ఉండు, నాకెందుకు చెప్తున్నావు, నీకు నాకు సంబంధం లేదు అని అంటారు. అలా అనద్దు గగన్ బావా, ఒకవేళ పెళ్లి గురించి పక్కన పెట్టినా డ్యాన్స్ స్కూల్ కోసం నీ సహాయం కావాలి అని అంటుంది. ఓ అవునా, అర్థమైపోయింది భూమి, ఇప్పుడే ఇప్పుడే శరత్చంద్రకి ఫోన్ చేసి నువ్విక్కడున్నావని చెప్తాను అని చెప్పి ఇక శరత్చంద్రకి ఫోన్ చేస్తారు గగన్. ఏంట్రా ఫోన్ ఎందుకు చేశావు, నా భూమిని అక్కడికి తీసుకువెళ్ళావా అనగానే, శరత్చంద్ర వెనకాల ముందు ఆలోచించకుండా ఏది పడితే అది వాగేస్తావేంటి, భూమిని పెళ్లి చేసుకోవాలంటే ఆ రోజు చేసుకునేవాణ్ణి కదా, నీ కళ్ళ ముందే తాలిబొట్టుని విసిరికొట్టి నా ఇంటికొచ్చాను, ఒక ఆడపిల్ల మెడలో తాలిబొట్టు కట్టకుండా వెళ్ళిపోయావు, నీకిచ్చేదేంట్రా మర్యాద అనగానే, అవును ఆడవాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తావు శరత్చంద్ర, కూతురి మనసులో ఏముందో తెలుసుకొని నువ్వొక తండ్రివా, మర్యాదగా నా ఇంటికొచ్చిన భూమిని తీసుకువెళ్తావా లేదా అని అంటారు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతారు. బావా నేను వెళ్ళిపోతున్నాను, నాన్నతో అలా మాట్లాడద్దు అని చెప్పి భూమి ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇటు గగన్ మాటలకి శారదా పూర్ణి పాపం బాధపడుతూ ఉంటారు. భూమి రాగానే, ఎందుకమ్మా ఎందుకు, నీకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేకపోతే నాకు చెప్పాలి కదా భూమి, మళ్ళీ ఆ గగన్ గాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు అనగానే, నాన్న నాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టమే, కానీ కొన్ని పనులు కొంతమందితోనే జరుగుతాయి, అందుకే అక్కడికి వెళ్ళాను అని చెప్పగానే చెర్రీ షాక్ అయిపోతారు. సరే నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడా అని అడుగుతారు. లేడు నాన్న, నా మనసులో ఎవరూ లేరు, నా టార్గెట్ ఒకటే అని అంటుంది. అలా అయితే నా ఫ్రెండు ప్రాణ స్నేహితుడు తన కొడుక్కి నీ గురించి మొత్తం తెలుసు, నువ్వు గగన్ ప్రేమించుకున్నారని తెలుసు, పెళ్లి పీట్లపై పెళ్ళాగిపోయిందని తెలుసు, కానీ నువ్వే ప్రాణమంటూ నిన్నే పెళ్లి చేసుకుంటానని ఇదిగో నా ఫ్రెండ్ కొడుకు ముందుకొచ్చాడు, తనతో నీ పెళ్లి చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండాలి అని అంటారు శరత్చంద్ర. సరే నాన్న అని చెప్పి లోపలికి వెళ్తుంది భూమి. ఇక ఇటువైపు శరత్చంద్ర అపూర్వ పెళ్లి ఖాయమైనట్టే, వారం రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం, ఎంత త్వరగా పెళ్లి అయితే అంత బాగుంటుంది అని అంటుంది అపూర్వ. అలాగే అని పెళ్లివారు వెళ్ళిపోవడంతో చెర్రీకి కోపం వస్తుంది. భూమి దగ్గరికి వస్తాడు చెర్రీ.
ఏంటి భూమి నువ్వు చేస్తున్నదేంటి? నేనేమైనా పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా? నిన్ను అన్నయ్యని కలపాలని ఆ నక్షత్ర, ఆ సైకో నక్షత్ర మెడలో తాలిబొట్టు కట్టాను. ఈరోజేమో నువ్వు కొత్తగా పెళ్లి చేసుకుంటానని మామయ్యకి మాటిస్తున్నావు. ఏంటి భూమి అని అంటారు. ఏం చెయ్యను అనగానే, ఏం చెయ్యనని ఇంత ఇంతగా అడుగుతావా? అర్థమైంది భూమి, నీకోసం అటు గగన్ అన్నయ్య నేను మా జీవితాలనే త్యాగం చేసేశాము. ఇంకా నువ్వు మారటం లేదు. నాన్న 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 అంటున్నావు. మావయ్య నీ మనసుని అర్థం చేసుకుంటున్నాడా? మావయ్య మళ్ళీ మళ్ళీ పెళ్లి సంబంధాలు తీసుకొస్తాడు. ఈసారి చెడగొట్టే ఓపిక గాని తీరిక గాని నాకు లేదు. కానీ ఇప్పుడు నువ్వు కొత్తగా పెళ్లి సంబంధం పెళ్లి కొడుకు ఎదుటి తాలిబొట్టు కట్టించుకుంటూ ఉంటే నా అన్నయ్య ప్రాణం విలవిల్లాడుతుంది. ఇదంతా నిన్ను గగనన్నయ్యని కలపాలన్న నా ప్రయత్నం నిజంగా అది వేస్ట్ అనిపిస్తుంది. నా జీవితాన్ని పణంగా పెట్టాను. ఛీ, నువ్వింకా మారవు అని చెప్పి చెర్రీ తన కోపమంతా భూమిపై చూపించి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. భూమి కుమిలిపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలి? అమ్మ ఆశయం తీర్చాలి. అలాగే నాన్నని దాటి వెళ్ళలేను. గగన్ బావ ప్రేమని కాదనలేను. గగన్ బావకి మనసులో నేను ఎప్పుడో నా భర్తగా చోటు ఇచ్చేశాను. అందుకే ఎంతమంది పెళ్లి కొడుకులకు వచ్చినా ఆ పెళ్ళి ఆ భగవంతుడే చూసుకుంటాడన్న ఒక నమ్మకంతో నేను ముందుకు అడుగు వేస్తున్నాను అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి ఇటువైపు గగన్కి ఫోన్ చేసి చెర్రీ చెప్పడంతో గగన్ స్వీట్స్ తీసుకొని, అమ్మా పూర్ణి, శివ రండి రండి స్వీట్స్ తినండి అనగానే, ఏమైందన్నయ్యా అని అంటుంది పూర్ణి. ఏమవడం ఏంటి, భూమికి పెళ్లి చూపులు, వారం రోజుల్లో పెళ్ళంట, మన ఇంటికి పట్టిన శనిగ్రహం వదిలిపోయిందమ్మా అనగానే గగన్ ఏంటా మాటలు అనగానే, అవునమ్మా, ప్రతిసారి మన కుటుంబాన్ని శరత్చంద్ర అవమానించేవాడు, ఎందుకంటే నిన్ను ఆయన్ని విడదీయడానికి. కానీ భూమి ప్రతిసారి మన కుటుంబం కోసం పాటుపడి నా ప్రేమ కోసం వెంపర్లాడేది. కానీ భూమి ఏంటి అన్నది ఈరోజు నాకు నిజం తెలిసింది. అందుకే భూమిపై ఉన్న ప్రేమనంతా పక్కన పెట్టేశాను. భూమి హ్యాపీగా ఉండాలి, అలాగే నా జీవితంతో తను ఇకపై ఆడుకోదు, ఈ ఇంటికి రాదు అని చెప్పి అంటారు. ఒరే అన్నయ్య, నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే నేనే అని చెప్పి అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయి పైకి ఎంతగా భూమిని వ్యతిరేకిస్తున్నాను, అలాగే భూమి కోసం బాధపడటం లేదని కవర్ చేసుకున్న గగన్ తన రూమ్కి వచ్చి గుండె పగిలేలా రోదిస్తూ ఉంటారు. ఎందుకు భూమి నా నుండి ఎందుకు దూరం అయిపోయావు? నువ్వే నా ప్రాణం, నువ్వే సర్వస్వం అనుకున్నాను. కానీ మొన్నటిదాకా మీ నాన్న మాటపై నిలబడ్డావు. ఇప్పుడు మీ అమ్మ ఆశయం కోసమే నువ్వు నిలబడతావని అనుకోలేదు. అమ్మా నాన్నపై నీకు ప్రేమ ఉంది, కానీ ఈ గగన్ ప్రేమ నీకు తక్కువగా అనిపిస్తుంది. గగన్ని ఎప్పుడు అర్థం చేసుకుంటావు? నువ్వు నా భార్యగా కావాలి భూమి. కానీ ఎంతమంది మనసు మార్చినా నీ మనసు మాత్రం నేను మార్చలేకపోతున్నాను. మీ నాన్న అమ్మ వైపే నీ మనసు మొగ్గు చూపుతుంది.
అది ఒక కూతురిగా ధర్మమే. కానీ మనసారా ప్రేమించిన నన్ను నన్నెందుకు ఇంతగా వేధిస్తున్నావు అని చెప్పి ఇక చాలా అంటే చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు గగన్. ఇటువైపు భూమి కూడా రోదిస్తూ బాధపడుతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. గూగి భూమి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, ఎక్కడికి వెళ్తున్నావు? పెళ్లి షాపింగ్ ఏమైనా చెయ్యాలా? అలాగే నీకు కావలసిన పట్టు చీరలు నగలు ఇంటికే తెప్పిస్తాను అని అంటారు. నాన్న, మీ ఇష్టం, మీరు పెళ్లి కొడుకుని వెతికారు, అలాగే పెళ్లి చేస్తారు. అందుకే మీ దానికి నేనేమీ సమాధానం చెప్పడం లేదు. నేను గుడికి వెళ్తున్నాను, అలాగే కొన్ని పనులు నేను ప్రారంభించాలనుకుంటున్నాను, దానికి మీరు అడ్డు రాకుండా ఉంటే చాలు అనగానే, అయ్యో తల్లి, నువ్వు ఏ పని చేసినా నా కోసమే చేస్తావు, నా మంచి కోసమే చేస్తావు అని అంటారు శరత్చంద్ర. సరేనన్నా, గుడికి వెళ్తాను అని చెప్పి భూమి గుడికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా నక్షత్ర చెర్రీ దగ్గరికి వస్తుంది. ఏరా, రాత్రిచ్చిన షాక్ ట్రీట్మెంట్ బాగుంది కదా, ఈ నక్షత్రనే నువ్వు కోరుకోవాలనుకుంటున్నావు, కానీ నీకు ఈరోజు అసలు సినిమా చూపించబోతున్నాను, నాతో పాటు రా అని చెప్పి తన్ని చెయ్యి పట్టుకుని కారు ఎక్కించి గగన్ ఇంటికి తీసుకువస్తుంది నక్షత్ర. ఇక శారదా, పూర్ణి అలాగే ఇటువైపు శివ నక్షత్ర చెర్రీని చూసి షాక్ అవుతారు. అమ్మ నక్షత్ర, నువ్వు చెర్రీ వచ్చారా? చెర్రీ నక్షత్రం తీసుకుని రమ్మన్నాను, వచ్చావు చాలు అనగానే, ఆపండి మీ డ్రామాలు, వీణ్ణి నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మీ అందరూ కంకణం కట్టుకున్నారు, నాకు తెలుసు, అందుకే ఈ చెర్రీగాడికి పెద్ద షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలనుకున్నాను. గగన్ బావా, గగన్ బావా అని అంటుంది. గగన్ కిందికి వస్తాడు. ఏంటి నక్షత్ర, చెర్రీ నక్షత్రం తీసుకొని వచ్చావు, నా మరదల్ని ఇంటికి తీసుకొచ్చావు, అమ్మ తనకి బొట్టు పెట్టి కుంకుమ పూర్ణితో ఇప్పించు అనగానే, ఆపు, ఎందుకలా మాట్లాడుతున్నావు? అసలు ఈ చెర్రీ అంటే నాకు కొంచెం అంటే కొంచెమైనా మనిషిగా అనుకుంటున్నాను అనుకుంటున్నావా? నా ప్రాణం నువ్వే గగన్, ఎందుకంటే ఆ భూమి చెర్రీ పెళ్లి చేసుకుంటే మనకు అడ్డు ఉండదు. నిన్ను పెళ్లి చేసుకుని మా నాన్నకి నీ గొప్పతనం తెలపాలని ఎన్నో కళ్ళ కన్నాను, కానీ ఆ కలలన్నీ కళ్ళగా ఈ చెర్రీ ఆ భూమి కోసం నా మెళ్ళో తాలిబొట్టు కట్టాడు. ఇది తాలిబొట్టు కాదు, ఇది ఒక పలుపుతాడు. గగన్ బావా, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తున్నాను, నువ్వే నా ప్రాణం, నువ్వంటే నాకిష్టం, నిన్నే పెళ్లి చేసుకుంటాను. భూమిలాగా నాన్నకి అమ్మకి భయపడను, ప్రాణం పోయినా నువ్వే నా భర్త అనుకుంటున్నాను, నా ప్రేమని నువ్వు ఖచ్చితంగా యాక్సెప్ట్ చెయ్యి అనగానే ఇక శారద నక్షత్ర చెంప పగలగొడుతుంది. అత్తయ్య అనగానే, ఛీ, ఒక ఆడపిల్లవేనా నువ్వు ఇలా మాట్లాడతావా? మొన్నటిదాకా నువ్వు పెళ్లి కాని అమ్మాయివి, ఈరోజు చెర్రీకి భార్యవి, ఒక భర్త ముందు ఎదుట మగవాణ్ణి ఇలా మాట్లాడుతున్నావు అంటే నిజంగా మీ అమ్మ అపూర్వ నిన్ను ఎలా పెంచింది అనగానే, ఏంటత్తయ్యా ఈ మధ్య బాగానే నోరొస్తుంది, నా ప్రేమని మీరెవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. నేనేమైనా చెర్రీని కావాలని పెళ్లి చేసుకున్నానా? వాడే కావాలన్నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. చెప్పు, భూమి ఒప్పుకుంటే ఇప్పుడైనా గగన్ బావకిచ్చి పెళ్లి చేస్తావా? భూమి ఒప్పుకోదు. తనకి ఆస్తి అంతస్తు తల్లిదండ్రులు కావాలి. అందుకే మా ఇంటికి ఒక పెద్ద అపరకోటేశ్వరుడైన మా డాడీ ఫ్రెండ్ కొడుకుని చేసుకుంటుంది ఇక ఐదు రోజుల్లో. అప్పుడు అప్పుడైనా గగన్ బావ నా ప్రేమని అర్థం చేసుకోవాలని ఇలా వచ్చాను. నువ్వు కొట్టినా ఒకటే చెప్తున్నాను, నా మనసులో గగన్ బావే ఉన్నాడు. చెర్రీ, ఇకపై నా గురించి నువ్వు వేరే విధంగా ఆలోచించకుండా ఇలా షాక్ ట్రీట్మెంట్ ఎందుకు ఇచ్చానో తెలుసా? నా మనసులో గగన్ బావ ఉన్నాడని అనగానే, నక్షత్ర ఒకటి మాత్రం నిజం, నన్ను ఎంతగానో బాధ పెట్టాలనుకుంటున్నావు, కానీ ఆ భగవంతుడు ఎవరికి ఎలా రాశాడో ఎవరికీ అర్థం కాదు. గగనన్నయ్య, ఇది ఇలాగే పిచ్చి కూతలు కూస్తూ ఉంటుంది. పిచ్చి దానిలాగా దీన్ని వదిలేసే. భూమి మెడలో తాలిబొట్టు కట్టి నీ భార్యని చేసుకో. అంతకంటే ఈ తమ్ముడు ఏమీ అనడు. ఒక నరకం నేను చూస్తున్నాను అంటే అది మీ ప్రేమ కోసమే. ఇలాంటి శాడిస్ట్ ఆడదాని మెడలో నేను తాళెందుకు కట్టానో తెలుసా? భూమిని నిన్ను కలవడం కోసం. అలాంటి మీ ఇద్దరి పవిత్రమైన ప్రేమ కలిసిమెలిసి ఉండాలని కోరుకోవడం కోసమే నేను నరకానికి వెళ్ళాను. ఇలా నక్షత్రం నాకు సినిమాల మీద సినిమాలు సీన్లు వేస్తూ చూపిస్తుంది, కానీ నేను అవి ఇదిగో దీనితో సమానంగా తీసేస్తాను అని చెప్పి చెర్రీ గగన్కి చెప్పి బాధగా వెళ్ళిపోతారు. ఇక నక్షత్ర కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పూర్ణి అలాగే శారద, చూసావా, నీకోసం చెర్రీ నరక కూపంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పటికైనా భూమిని అర్థం చేసుకో అనగానే, అమ్మా నేను భూమిని అర్థం చేసుకోకపోవడం ఏంటి? తను నా ప్రాణం, కానీ తనకి నేను అవసరం లేదమ్మా. తనకి వాళ్ళ నాన్న దర్ డాన్స్ స్కూలే కావాలి. ఇంకా మీకు అర్థం కావటం లేదా? మనం ఇష్టపడితే సరిపోదమ్మా, అవతల వ్యక్తి నుండి కూడా మనకి సపోర్ట్ కావాలి. అది లేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వేస్ట్ టైమే అవుతుంది అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక శారదా, పూర్ణి, శివ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా భూమి గుడి దర్శనం చే దైవ దర్శనం చేసుకొని రేపటి నుండి గగన్ బావ కోసం ఖచ్చితంగా డాన్స్ స్కూల్ దగ్గర ఎదురు చూస్తాను, తన ఆఫీస్కి వెళ్తాను. ఈరోజు రేపు నా పెళ్ళి అయ్యేదాకా గగన్ బావ నాతో డాన్స్ స్కూల్ ఓపెన్ చేసేటట్టు ప్రాధేయపడతాను. ఏదో ఒకరోజు నా గగన్ బావకి నా మీద ప్రేమ పుట్టదా, నాకు సహాయం చేయడా అని అనుకుంటూ తృప్తిగా గుడి నుండి బయటికి వస్తుంది. కరెక్ట్గా అపూర్వ అలాగే గోరింటాకు కనిపిస్తారు. వీళ్ళేంటి నన్ను ఫాలో అవుతున్నారా, మళ్ళీ గగన్ బావ ఇంటికి వెళ్ళానని నాన్నతో చెప్పాలనుకుంటున్నారా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో ఇన్స్పెక్టర్ అలాగే ఎస్పీ వాళ్ళ దగ్గరికి వచ్చి కారు ఆపుతారు. ఏంటి లేట్ అయింది అని అంటుంది. ఇక అపూర్వ, మేడం డౌట్ రాని చోటికి రమ్మన్నారు, గుడైతే డౌట్ రాదని మీరు అన్నారు కాబట్టి వచ్చాను, కొంచెం కేసులున్నాయి, చెప్పండి మేడం ఏంటి అనగానే ఇక కానిస్టేబుల్తో చెప్తుంది, నీకు స్పెషల్గా మీ సార్కి స్పెషల్గా నేను చెప్పలేను, నువ్వు విషయం చెప్పుంటావు కదా అని అంటుంది అపూర్వ. ఇటు గోరింటాకు, చెప్పాను మేడం, కానీ నాలా తక్కువ డబ్బులతో మా సారు ఓకే చేయరు కదా, పగడ్బందీగా కేసు అలా ఉంది అని చెప్పి అంటారు. సరే చెప్పండి, మీకు ఎంత డబ్బు కావాలి అనగానే, అబ్బా విషయంలోకి వచ్చేశారు మేడం, మా ఎస్పీకి అది తెలియక మీ చేతిలో చచ్చాడు. మీరు చేసిన హత్యలన్నీ మాఫీ చెయ్యాలి అంటే నాకు యాభై కోట్లు కావాలి అని అంటారు. భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అపూర్వ ఏం చేసింది, ఇప్పుడు ఈ ఎస్పీ తనకెందుకు యాభై కోట్లు ఇవ్వమని అంటున్నారు, ఇది ఏంటి అనగానే, యాభై కోట్ల నిజంగా మీ పనే బాగుంది, కానీ ఒకటి మాత్రం నిజం, నా పేరు ఎక్కడా బయట రాకూడదు. అలాగే ఒక కుర్రోడి ఫోటో మీకు చూపించాను కదా, వాణ్ణి పట్టుకొని ఆ టెడ్డీ బేర్ బొమ్మని తీసుకోండి అని అంటుంది. అవన్నీ మేము చేస్తాలే మేడం, మీరు యాభై కోట్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేయండి, మీ మీద డౌట్ రాదు, నాకు డౌట్ రాదు అని అంటారు. సరే ఖచ్చితంగా వేస్తాను, అలాగే మాకు ఒక పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి అయిపోయాక ఆ పెళ్లి కూతుర్ని పైకి లేపిస్తే ఆస్తి మాదవుతుంది అనగానే, భూమిదే కదా మేడం అని అంటారు. అవును, ఆస్తంతా తన పేరు మీదే ఉంది, అది చస్తే మాకవుతుంది, అప్పుడు యాభై కోట్లేంటి, నువ్వు అడిగిందంతా ఇచ్చేస్తాను అనగానే, వద్దులే మేడం, ముందు యాభై కోట్లు ఇవ్వండి అని అంటారు ఇన్స్పెక్టర్. ఇదంతా భూమి విని షాక్ అవుతుంది. ఏదో జరిగింది, అపూర్వ యాభై కోట్లు ఇస్తానంటుంది, పెళ్లి పీటల మీద నన్ను చంపాలనుకుంటుంది. ఖచ్చితంగా అపూర్వ పిన్ని ఈసారి నాన్నకి సాక్ష్యాలతో సహా నిన్ను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో తీసుకున్నాను కాబట్టి ఇది ఖచ్చితంగా పనికొస్తుంది, అసలైన సాక్ష్యం కూడా నిన్ను సంపాదిస్తాను అని చెప్పి భూమి దేవుణ్ణి మరోసారి దండం పెట్టుకుని దేవుడికి అంటుంది, నాకు నిజంగా న్యాయం చెయ్యాలని నువ్వు కోరుకుంటే ఈ అపూర్వ చేసిన పాపాలు బయటపెట్టు స్వామి, అప్పుడే నాన్న మారుతారు, గగన్ బావకి నాకు పెళ్లి చేస్తారు అని చెప్పి దైవానికి మొక్కుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.